మతం ఏదైతేనేం మానవత్వం ముఖ్యం, కులం ఏదైతేనేం కలిసి ఉండడం ముఖ్యమని నిరూపిస్తూ తెలుగుదేశం పార్టీ మైనారిటీ ఉమర్ ఖాన్ పవిత్ర దీక్షలో ఉన్న అయ్యప్పలకు అన్నదాన కార్యక్రమాలు చేపట్టి అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఈ కార్యక్రమాలకు హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆలయ నిర్వాహకులు సాంప్రదాయబద్ధంగా మంగళ వాయిద్యాలతో పార్థసారథికి ఘన స్వాగతం పలుకుతూ ఆలయంలోని గర్భగుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో టీడీపీ నేత ఉమర్ ఖాన్ సొంత ఖర్చులతో అయ్యప్పలకు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఎంపీ పార్థసారథి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంపీతో పాటు అశ్వత్ రెడ్డి, పసుపులేటి శ్రీనివాసులు, చుండూరు బాలాజీ, నరేంద్ర రాయల్, సుబ్బరాయుడు, వెంకట రంగారెడ్డి, కురుబ మల్లికార్జున, గుంటిపల్లి ఈశ్వరయ్య, వానవోలు నాగరాజు, రంగయ్య, మరెడిపల్లి నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
అయ్యప్ప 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 అయ్యప్ప.
శబరీశ శబరీశ నిత్య సర్వప.